హ్మ్.
అలాగే గిరిజన దళిత వాడల్లో పూజారులకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం టీటీడీ అప్పుడే తీసుకుంది. అప్పటి నుంచినే శ్వేతాభవనంలో శిక్షణ ఇచ్చి వాళ్ళకి పంపించి ఆ ఏరియాల్లో కూడా అర్చకత్వాన్ని వాళ్ళ వాళ్ళ మత కులాల వాళ్ళకే అలవాటు చేయడం బిగించేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన దాంట్లో కీలకమైనటువంటి నిర్ణయం, ఆ కొండపైనంతా కూడా ఆధ్యాత్మిక పరమైనటువంటిదే తప్పించి ఇంకోటి ఉండటానికి వీల్లేదన్న నిర్ణయాలు, ఈవెన్ అక్కడ ఉన్న ఇళ్లను కూడా కిందకి దించే నిర్ణయాలు ఇవన్నీ ఆయనే చేసుకొచ్చినటువంటి. సరే, కాకపోతే మనకి ప్రచారం డామినేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అతను నెగిటివ్గా ప్రచారం చేసేవాళ్ళు చేశారు, కానీ జనాలకు తెలుసు అక్కడ.
హ్మ్.
అందుకని ఇంకోటి, మన ఇళ్ల దగ్గరికి తీసుకొచ్చి కళ్యాణాలు చేయించడం కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులతో పెళ్ళిళ్ళు ఇళ్ల దగ్గర చేసేవాళ్ళు అప్పుడు, ఇలాంటివన్నీ చేసుకొచ్చాడు అనేకం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
స్వామివారి కళ్యాణాలు ఇళ్ల దగ్గర జరిపించడం ఇట్లాంటివన్నీ చేసుకొచ్చాడు ఆయన. తద్వారా ఆ రోజున దేవుడికి హిందుత్వాన్ని డెవలప్ చేశాడు రాజశేఖర రెడ్డి, ఓ కీలకమైనటువంటిది.
హ్మ్. అవును.
అట్లాంటిది రాజశేఖర రెడ్డిని ఒక బద్నాం చేసుకొచ్చారు. కానీ విజయమ్మ ప్యూర్ క్రిస్టియన్, ఆవిడికి గుళ్ళోకి వెళ్ళడం ఇష్టం ఉండదు, ఇది చేయడం ఇష్టం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డితో కలిసి ఆవిడేమి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళినట్టు ఏం కనిపించదు కదా.
అవును.
అట్లాగే షర్మిల, ఇక ఆ తల్లి వారసత్వం వచ్చింది ఆవిడకి ఆ క్రైస్తవంలో.
అవును. హ్మ్. హ్మ్.
ప్లస్ ఆవిడ ఆ బిలీవీలో భాగంగా అనిల్ గారిని పెళ్లి చేసుకోవడంతో ఆవిడ ఇంకా ప్యూర్లీ అసలు సనాతన మతవాది క్రైస్తవ.
హ్మ్. హ్మ్.